Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన సత్యాన్ని మనం గ్రహిస్తూ ప్రతిదినము మనం బలపడుతున్నాం. అందుని బట్టి దేవాదేనికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి వాక్యంలోనికి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సర్వసంపన్నుడవు, నీ కృపగల హస్తాలకు ఈరోజు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటున్నాం ప్రభువా. మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేసి నీ మార్గంలో నడిపించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడో వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని. బుద్ధి జ్ఞానము సమస్తము కూడా ప్రభువునందే దాచబడి ఉన్నాయి. మనం ఎవరం కూడా పుడుతూ పుడుతూ ఎవరు కూడా బుద్ధి జ్ఞానాలతో ఎవరు కూడా పుట్టం. మన పెరిగే విధానంలోనూ, మన యొక్క పరిసరాలను బట్టి, అలాగే మన యొక్క అలవాట్లను బట్టి, అలాగే మన యొక్క తల్లిదండ్రులను బట్టి, మన స్నేహితులను బట్టి, మనం జీవిస్తున్నటువంటి జీవన శైలిని బట్టి మనకు కొన్ని వస్తాయి. కొన్ని చూసి నేర్చుకుంటాము, కొన్ని చదువు నేర్చుకుంటాము, కొన్ని సహజ సిద్ధంగా వచ్చాయి. బుద్ధి అనేది మంచి బుద్ధి ఉంది, చెడ్డ బుద్ధి ఉంది. ఇది పెరిగే విధానంలో మన యొక్క డిసిప్లిన్ బట్టి, మన క్రమశిక్షణ బట్టి కలిగేవన్నమాట బుద్ధి అనేది. అదే జ్ఞానం అయితే ఇది మన ఆలోచన విధానంపై ఆధారపడుతుంది. కొంతమందికి ఆలోచన విధానము చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వారు ఏం చేసినప్పటికీ కూడా మంచిగా ఆలోచన చేసి సక్సెస్ అవుతారు. మరికొంతమందికి ఆలోచన విధానము సరిగా ఉండదు. సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల వారి యొక్క లైఫ్ అంతా కూడా ఏమవుతుందంటే పాడైపోతూ ఉంది. ఉదాహరణకు మనం సొలొమోను యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఆయన మంచి బుద్ధితో దేవుని అడిగాడు. ఏమనంటే రా మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయం నుంచి మనకి ఉంటుంది చదివితే, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నన్ను నువ్వు రాజుగా నియమించావు. అయితే నేను బాలుడను, కార్యములు జరు జరుపుటకు నాకు బుద్ధి చాలట్లేదు ప్రభువా అని ప్రభుని కలలో తన యొక్క స్వప్నంలో అడిగాడు. ప్రభు అతని యొక్క ఆ హృదయాన్ని ఎరిగినవాడు గనుక, నీవు బుద్ధి వివేకమును మాత్రమే అడిగావు గనుక వాటితో పాటుగా నేను నీకు ఐశ్వర్యమును ఘనతను నువ్వు అడగకపోయినప్పటికీ కూడా నేను ఇస్తున్నానని దేవుడే సొలొమోనుకి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. సొలొమోను అంత బుద్ధిమంతుడు కానీ, సొలొమోను ఎంత జ్ఞానవంతుడు కానీ, సొలొమోను ఎంత ఐశ్వర్యవంతుడు కానీ ఎవరు లేరు, రారు కూడా.
ఎందుకు ఇవన్నీ వచ్చాయి సొలొమోను కంటే? దేవుణ్ణి ఆశ్రయించి దేవుని సన్నిధిలో అడిగాడు గనుక అన్నీ కూడా పొందుకున్నాడు. మంచి బుద్ధితో అడిగాడు గనుకనే సర్వ సంపదలు దేవుడైనటువంటి యేసయ్య సొలొమోనుకి అనుగ్రహించాడు. బుద్ధి, జ్ఞానం, సర్వ సంపదలు అనే పదానికి అర్థం ఏంటంటే దాచబడి ఉన్నవి, ఖజానా. ఆ ఖజానా మనకి ఏమై ఉన్నది అంటే యేసయ్య అయి ఉన్నారు. మనకు దాచబడిన ఆ ధననిధి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. మనకి చదివితే వచ్చేది జ్ఞానము. అపోస్తలుడైన పౌలు అంటాడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనంలో ఇలా రాయబడి ఉంది, ఆయనే మమ్మను కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకుల మగుటకు మాకు సామర్థ్యము కలిగించున్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింప చేయును అనే మాటను పౌలు భక్తులు చెప్పినట్లుగా చూస్తాం. అయితే చదివితే వచ్చేది జ్ఞానము, బుద్ధి కాదు. కానీ ఆత్మ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. ఆత్మ జ్ఞానంతో మేము ఉన్నాము అని పౌలు భక్తులు అంటాడు. మరి అపోస్తలుడైన పౌలు ఎంతో జ్ఞానం జ్ఞానవంతుడు, చాలా బాగా చదువుకున్నవాడు, మంచి జ్ఞాని. కానీ అతను ఏమంటాడంటే అవన్నీ కూడా పెంటతో ఎంచుకున్నానని ఆత్మ జ్ఞానము కొరకు ఆయన తప్పించాడు. ప్రభు కొరకు తిరిగాడు, ప్రభు సేవను భుజం మీద వేసుకొని తిరిగి ప్రభు కొరకు హతసాక్షి అయిపోయాడు. బుద్ధి జ్ఞానములు సమస్తము కూడా యేసయ్యలోనే ఇమిడి ఉన్నాయి. మనకైతే జ్ఞానం స్థిరంగా మన యొక్క హృదయంలో ఉంటది, కానీ బుద్ధులు మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకు సొలొమోన్నే తీసుకోండి. జ్ఞానం ఉంది కానీ బుద్ధి లోపించటం వల్ల ఆయన ఏం చేశాడు? వెయ్యి మంది భార్యలను చేసుకున్నాడు. వెయ్యి మంది భార్యలను చేసుకుని ఆ భార్యలను సంతోషపరచడానికి వారు పూజిస్తున్న దేవతలకు గుడులు కట్టి దేవునికి దూరం అయిపోయాడు. ఏమైంది? బుద్ధి ఏమైంది? జ్ఞానం ఏమైంది? ఆయన అంత బుద్ధిమంతుడు కానీ, ఆయన అంత జ్ఞానవంతుడు కానీ, ఆయన ఆయనంత ఐశ్వర్యవంతుడు కానీ ఎవరు ఉండ ఉండరు అని మనం ఇందాకే ధ్యానించాం. కానీ యేసయ్యను కలగకుండా ఆయన ప్రక్క త్రోవ పట్టాడు చూసారా, ఆయన సమస్తము కూడా సమస్తము కోల్పోయాడు, దేవునికి దూరమైపోయాడు. యేసయ్యను విడవకుండా యేసయ్య మీదే సమస్తము ఆధారపడుతూ ఆయన పాదాల యొద్ద గడుపుతానండి మనకి ఆలోచనలు ఇస్తాడట, బుద్ధులు ఇస్తాడట. సమస్తము సర్వ సంపద ఆయనే ఉన్నాడు కనుక మనం ఎలా వెళ్ళాలో సమస్తము కూడా ఆయన బోధిస్తాడు. యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనం మనకు తెలుసు కదా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్ర గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియచేస్తానని. ప్రభు సన్నిధిలో మనం ఏమైతే అడుగుతామో ఆయన మీద ఆధారపడి మనకి జ్ఞానము, తెలివి, ఆలోచనలు మనకు అర్థము కానివి కూడా ఆయనే మనకు బోధిస్తాడు. మనకు జ్ఞానము కొదువుగా ఉందా? ప్రభువుని అడిగితే ఖచ్చితంగా ఇస్తానని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగ నన్ను అడుగుము, నేను వాటిని అనుగ్రహిస్తాను అంటున్నాడు. కనుక మనకి జ్ఞానము అనేది చదివితే వచ్చేది, కాబట్టి మనకి ఆత్మజ్ఞానము, ప్రభువుని మనం విడవకుండా ఎప్పుడైతే ఆయన పాదాల యొద్ద పడి మనం గోజాడతామో సమస్తము జ్ఞానము, తెలివి, వివేకము ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. సొలొమోను తీసుకోండి, ఆయనకి జ్ఞానం ఉంది. జ్ఞానం వల్ల ఏమొస్తుంది మనకి? ఘనత వస్తుంది. బుద్ధి బుద్ధి లోపించిన దానికి ఏమవుతుంది? అవమానం వస్తుందంట. ఇది కూడా మనకి సామెతల గ్రంథము మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో తెలియపరచ తెలియపరచబడింది. జ్ఞానము ఘనత సంపాదిస్తుందంట, అలాగే బుద్ధిహీనత అవమానాన్ని తీసుకొస్తుందంట. ఈ రెండు కూడా సొలొమోను భక్తుల్లోనే మనం చూస్తాం. కనుక మనకి జ్ఞానము తక్కువైనా బుద్ధి తక్కువైనా ప్రభు సన్నిధిలో అడగండి, ఖచ్చితంగా ఆయనే జ్ఞాన సంపదలకు గని, ఆయన యందే సర్వము గుప్తములై ఉన్నాయి. కనుక మనం మన మన ఆలోచన వల్ల మనం ఏమీ చేయలేము, మన తెలివితేటల వల్ల మనం ఏమీ చేయలేము. మనం ఆలోచించే ఆలోచన, మన తెలివి సమస్తం కూడా ఆయన పాదాల యొద్ద పెట్టి, ప్రభువా నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నాను, ఈ యొక్క బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నాను, ఈ యొక్క వివాహం చేయాలనుకుంటున్నాను అని మన ప్రతి పరిస్థితిని కూడా ఆయన యొద్ద పెట్టి మనం అడిగితే ఖచ్చితంగా ఆలోచనిస్తాడు, బుద్ధినిస్తాడు, ఎలా వెళ్ళాలో మార్గములను ఆయనే మనకు సరళం చేస్తాడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.